ఏం పేరు అంటారు?
Sheikh Ahmed.
ఏం చేస్తుంటారు?
Business, flower business.
Flower business అంటే డెకరేషన్.
ఆటోరిక్షా.
ఎట్లుంది, నడుస్తుందా బాగానే బిజినెస్?
మామూలుగా నడుస్తుంది, ఇప్పుడు సీజన్ లేదు కదా.
సీజన్ ఇది ఎట్లుంది? 10 ఏళ్ల పాలనకి 2 ఏళ్ల పాలనకి తేడా ఏంటంటే
చాలా చాలా తేడా ఉన్నది.
ఎట్లుంది?
ఇప్పుడు బాగుంది కాంగ్రెస్ అయితే, ఎందుకంటే చేస్తుండు హనుమంతరావు కొడుకు, చాలా బాగున్నది.
ఎందుకు
బ్రిడ్జ్లు అన్నీ కడుతున్నాడు. ఇప్పుడు 2 సంవత్సరాల్లో ఏం చేయరు కదా మేడం, అది చేస్తుండు. ఇది ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ ఆపేసిన పని ఎక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి మంచిగానే ఉంది.
వస్తుంటాడా రోహిత్ అప్పుడప్పుడు?
ఒక్క దినం తప్పించి ఒక దినం వస్తాడు మేడం, ఖచ్చితంగా వస్తాడు.
వస్తాడా? కొంతమంది వస్తాడే అంటున్నాడు, వాళ్ళు
అబద్ధం మాట, అబద్ధం మేడం. మేము ఆఫీస్ ఎంటనే ఉంటాం, మాకు తెలుసు ఎప్పుడు ఉంటారు, ఏం చేస్తారు, ఎప్పుడు అని తెలుసు మాకు.
ఇమ్మీడియట్లీ ఉంటాడు. మాకు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు.
అందుబాటులో ఉంటాడు. ఎవరైనా అడుగుతాడు, అడుచుకుంటాడు, తెలుసుకుంటాడు, మొత్తం అడుగుతాడు.
ఇప్పుడు డబల్ బెడ్రూమ్ మొత్తం ఉన్న వాళ్ళకి వాళ్ళు, కేసీఆర్ ఉన్న వాళ్ళకే డబల్ బెడ్రూమ్
వాళ్ళ డాడీ అతను ఇద్దరు, హనుమంత్ అన్న కూడా ఆయన కూడా ఇద్దరు కూడా బాగా మాట్లాడు.
ఎట్లా చేస్తుండు రేవంత్ రెడ్డి పని? ఎట్లుంది? ఎట్లా చేస్తుండు రేవంత్ రెడ్డి?
బాగుంది, బాగుంది, చాలా సన్న బియ్యం
ఇప్పుడైతే బాగుంది. 44 కోట్లు చర్చికి ఇచ్చిండు, మళ్ళీ గురుదేవపాయల జాతరకి ఇచ్చిండు 30 కోట్లు, మళ్ళీ చిన్న అవైతే నడుస్తున్న రోడ్ పనులు నడుస్తున్నాయి, బ్రిడ్జ్లు వేస్తుండు. పని మాత్రం మంచిగా ఉంది మేడం.
వస్తున్నాయి 6 గ్యారంటీలు వస్తున్నాయా రేవంత్ రెడ్డి ఇచ్చిన?
6 గ్యారెంటీలు ఇక్కడ మేడం, 4 గ్యారెంటీలు వస్తున్నాయి మేడం.
ఏమేమి వస్తున్నాయి?
ఒక బియ్యం, బస్సు, బియ్యం, సన్న బియ్యం వస్తున్నాయి.
బస్ బియ్యం, సన్న బియ్యం, రేషన్ కార్డు ఇచ్చాడు,
రేషన్ కార్డు ఇచ్చిండు, కొత్త రేషన్ కార్డులు అవి ఉన్నాయి.
కరెంట్ ఫ్రీ, 2 బస్సులు
కరెంట్ ఫ్రీ ఉంది, 4 ఐటమ్ వస్తున్నాయి.
రుణమాఫీ, రైతు బంధు ఇట్లా వస్తున్నాయా?
ఇక మేడం ఇది మొత్తం ఉంది కదా, అందుకని కొంతమంది ఆపిండు, కొంతమంది చేసిండు.
కదా కొన్ని చేస్తాడు.
నమ్మకం ఉందా మరి వేస్తాడని మళ్ళీ?
వేస్తాడు, వేస్తాడు, ఖచ్చితంగా వేస్తాడు, వేస్తాడు.
70% చేస్తాడు మేడం.
ఎట్లొచ్చింది నమ్మకం? ఎట్లొచ్చింది
మా అభిమానం కదా, రోడ్డు మీదనే ఉంటాం కదా మేడం. పనితీరుగా, మంచి పనితీరుగా ఉండకపోతే ఎట్లా ఉంటుంది మేడం?
మరి? ktr అంటుండు రేవంత్ రెడ్డికి రాజకీయం చేయడానికి వస్తలేదు.
తెలియదు అని ఫస్ట్ చెప్తారు మేడం. మీకు తెలియదు ఏముంది, మీరు ఎంతో మందిని ట్రై చేస్తారు, మీకు తెలియదా? ఒకరు ఒకరి మీద చెప్తూనే ఉంటాడు. ఇప్పటిదాకా హరీష్ రావు మొత్తుకొని మేడం అన్ని నేను చేసా అన్ని చేసా. 2 సంవత్సరాల్లో ఏం చేస్తాడు? ఏం మనిషి అయినా మీరు 11 సంవత్సరాలు చేసారు,
ఇప్పుడు హరీష్ రావు అన్నట్టే రేవంత్ రెడ్డి భయపడ్డాడు, అందుకే ఈ రోజు వస్తలేడు అంటుండు.
సమస్య ఉండదు, వాళ్ళ సమస్యలు ఉండదు.
ఇప్పుడు గజ్వేల్లో ఏం చేసారు మా గజ్వేల్ ఏం చేసారు?
గజ్వేల్ గురించే కదా ఇది టఫ్, అందు గురించే ఈ బాధ వీళ్ళ కింద.
గజ్వేల్లో పోయింది కదా, గజ్వేల్ ఏం చేసారు? మళ్ళీ మళ్ళీ చెప్పకుండా ఉంది కదా.
గజ్వేల్ అంత పెద్ద గజ్వేల్ ఏం చేసిండు? మాకు చేసిండు, డిస్టిక్ మొత్తం కంప్లీట్ చేసిండు, హెడ్ క్వార్టర్ చేసిండు, అన్ని చేసిండు. అదేం చేయలేదని అంటలే మేము కూడా.
10 సంవత్సరాల నుంచి ఏం చేసి ఏం చేయలేదు.
ప్రతి సంవత్సరం
ఇప్పుడు 10 సంవత్సరాలు చేయాలంటే ఇప్పుడు ఇప్పుడు 3 సంవత్సరాలు మేము ఇంకా కావాలి కదా, ఇంకా కావాలి.
అది 2 సంవత్సరాలున్నారా? 2 సంవత్సరాలు గడవాలి కదా మేడం, 2 సంవత్సరాలు గడవాలి కదా మేడం. గడిస్తే ఏమన్నా పని తెలుస్తే పని సంగతి చూసినాకనే మళ్ళీ ఓటు వస్తాం కదా మేడం, అంతే ఉంటుంది.
ఇప్పటి వరకు అయితే ఓకే అంటారా
okay Okay
Okay madam.
KCR?
KCR బాగా రూలింగ్ గవర్నమెంట్ ఉంటే అందరికి ఇచ్చిండు, పైసలు ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, షాదీ ముబారక్ ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు.
కానీ అది డబుల్ బెడ్రూమ్ ఫెయిల్ అయిపోయింది.
ఈయన చే టైట్ ఉంది, ఎక్కడికి వెళ్ళిస్తాడు?
డబుల్ బెడ్రూమ్
2 డబల్ బెడ్రూమ్లు ఇవ్వలేదు.
కొత్తగా ఉన్న వాళ్ళకి, లేని వాళ్ళకి.
ఇట్లా ఏం చేస్తుంటారు?
ఎండి అహ్మద్ ఎలక్ట్రీషియన్.
సో ఎట్లుంది 10 ఏళ్ల పాలనకి 2 ఏళ్ల పాలనకి తేడా ఏమో?
ఇక 10 పనులకి ఈ పనుల కంటే మాకు చాలా తేడా ఉంది. ఎందుకంటే వాళ్ళు చేసి తెలంగాణ స్వాతంత్రానికి దానికి తెలంగాణ వచ్చేసింది, అంత గెలిపించారు, మేమే గెలిపించారు కాదు. ఇప్పుడు అయిపోయింది అది. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఇప్పుడు వీళ్ళు రేవంత్ రెడ్డి చేస్తుండు. రేవంత్ రెడ్డి ఎక్కంగానే కానీ ఇప్పుడు పిల్ల పుట్టంగానే నడవదు కదా, టైం పడుతుంది. వీళ్ళకి కూడా టైం పడుతుంది. ఆడ మొత్తం ఖజానా ఖాళీ పెట్టిన గుండు మొత్తం ఆడ సున్నా గుండు సున్నా పెట్టిరు. ఆడ ఏం లేదు. ఏడికలు అప్పు ఆడికలు చేసి తీసుండు కదా, చేస్తుండు కదా,
ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా కుల్లా చెప్తుండు సభలల్లో, నా దగ్గర పైసలు లేవు, మిత్తులు కట్టుకోనికైనా సరిపోతుంది అనేసి అని అంటుండు.
చేస్తుండు కదా, ఆడికెళ్ళి ఏడికలు తెచ్చి చేస్తుండు కదా, చేస్తున్నాడు కదా, చేస్తుండు కదా. మళ్ళీ ఇంకేంది?
ఎట్లున్నాయి ఆరోగ్యాలు? ఇప్పుడు ఎట్లా వస్తున్నాయి మీకు?
ఆరు గ్యారెంటీలో మంచిగానే ఉన్నాయి.
వస్తున్నాయా?
సన్న బియ్యం వస్తుంది.
వస్తున్నాయా?
రేషన్ కార్డు లేకుండే 10 సంవత్సరాలు రేషన్ కార్డు లేకుండే నా కొడుకుకు మొన్న రేషన్ కార్డు మొన్న వచ్చింది మా కొడుకుకు.
వచ్చిందా? ఇప్పుడు వచ్చింది?
డబుల్ బెడ్రూమ్ హామీ ఇచ్చారు వాళ్ళు, ఉన్న వాళ్ళకి వచ్చినాయి, లేని వాళ్ళకి ఏ వాళ్ళకి రాలే. ఏం చేస్తాం చెప్పు?
ఇందిరా మీద ఇటు వస్తున్నాయా?
ఏం రాలే.
ఇప్పుడు అప్లై చేసుకున్నా మీరు?
అప్లై చేసుకున్నాం, అప్లై చేసుకున్న వాళ్ళకి క్యాన్సిల్ చేసారు వాళ్ళు, కేసులు ఉన్న వాళ్ళకే ఇచ్చారు.
ఇప్పుడు మరి
ఇప్పుడు మాకు ప్రజాపాలనలో పెట్టాం కదా, ఇప్పుడు వస్తుంది మాకు, పక్కా గ్యారెంటీ ఉంది మాకు.
నమ్మకం ఉందా మరి వస్తుందని?
వచ్చే నమ్మకంతో కదా మేము ప్రెస్ మీట్లో మాట్లాడేది.
ఎట్లుండు రోహిత్, ఎట్లా పని చేస్తుండే? ఈడ వస్తుంటాడా?
రోహిత్ చాలా చాలా బాగా పనిచేస్తున్నాడు. వస్తుంది కదా, ఎవరు చెప్పారు అన్నోళ్ళు మస్తు మా చెప్తారు.
వస్తలేడంట కదా, పట్టించుకోడు అంటారు.
మేము మెదక్లో, మెదక్ టౌన్ మాది ఇక్కడనే కదా. అసలు
ఎట్లుంది పనితీరు, ఎట్లుంది రోహిత్?
పనితీరు బాగుంది, చాలా మంచిగా ఉంది.
ఏమేం చేసిండు డెవలప్మెంట్?
ఏం డెవలప్ చేసిండు? ఉందే చేసిండు మొత్తం. ఆమె ఏం చేసింది చెప్పండి? ఆమె ఏం చేసింది మేడం?
రోడ్లు గిట్ల వేస్తుండా మంచిగా?
వేసింది కదా, మనం ఉన్న రోడ్ల మీకు రోడ్లు వేసారు, వాళ్ళు అట్లనే చేసారు, వీళ్ళు ఇట్లనే చేసారు. ఇంకేం
ఇంకేం కావాలనుకుంటున్నారు? మీ వార్డ్ కి ఏం సమస్యలు ఉన్నాయి, ఏమేం కావాలి?
వీళ్ళు ఫెయిల్ అయింది ఎక్కడ అంటే డబుల్ బెడ్రూమ్లో ఫెయిల్ అయిపోయారు.
TRS government
TRS government ఉన్న వాళ్ళకి వచ్చిర్రు, మొత్తం ఫెయిల్ అయిపోయారు. ఒకటి మెదక్లోనే ఫెయిల్ చేద్దామని చూస్తే మొత్తం ఫెయిల్ అయిపోయారు అందరూ, అంతే.
అంటే ఇప్పుడు అంటున్నాడు కదా మరి, ఇప్పుడు హరీష్ రావు అంటున్నాడు కదా మరి.
ఏమని ఇప్పుడు ఇగో ఇప్పుడు చేతుల దగ్గర పోయిన తర్వాత అందరూ అదే అంటారు, అరే నేను చేస్తాను నేను చేస్తాను. మళ్ళీ అదే మాట నువ్వు 10 సంవత్సరాలు చేసిన తర్వాత కేసీఆర్ చాలా బాగా చేసిండు. కానీ ఆయన ఫామ్ హౌస్లో పండుకొని వీళ్ళకి విడిచిపెట్టేసిండు. ప్రతి ఎమ్మెల్యే మీద 2 సార్లు వీళ్ళు తిరిగితే kcr సార్ నేను ఫండ్లు ఇచ్చినా అది ఇచ్చినా మేము మీ ఏం దాకా వచ్చిన పని ఏంది తిరిగితే ఆయన గొప్పోడు, చాలా మంచిగా నడుస్తుండే. ఆయన అక్కడ పన్నాడు, వీళ్ళు ఇక్కడ తినేటోళ్ళు తింటారు. ఎక్కడ వేసిన గొంగడి ఎక్కడ ఉంది.
అంటే ఇప్పుడు ktr కూడా అంటున్నాడు, ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ లో రేవంత్ రెడ్డికి బుద్ధి రావాలంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ కౌన్సిలర్స్ ని గెలిపిస్తే రేవంత్ రెడ్డికి బుద్ధి వస్తాయి, మిగతా పథకాలు కూడా ఇస్తాడు అని ktr అంటున్నాడు.
ఒకళ్ళు ఒకళ్ళు అనుకుంటారు అట్లా, ఒకళ్ళ మీద ఒకళ్ళు వేసుకుంటారు అట్లా. మళ్ళీ 10 సంవత్సరాలు చేసినప్పుడు మీరు ఏం చేసారు హామీలు? ఇప్పుడు నేను నాకు కౌన్సిలర్కి మీరు గెలిపించారు, నేను కంటిన్యూ వాళ్ళ వాడలా కదా, అట్లా లేదు కదా.
ఇప్పుడు నువ్వు చూసిండొచ్చు అంకుల్, తెలంగాణ జాతిపిత గురించి చర్చ జరుగుతున్నాయి, అయితే చూసిరొచ్చా టీవీలో? మరి తెలంగాణ జాతిపిత kcr అని కొంతమంది అంటున్నారు, కాదని కొంతమంది అంటున్నారు. మీ దృష్టిలో ఎవరు?
జాతిపిత అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి మొన్న అమెరికా పోయి వచ్చిండు. అమెరికా పోయి వచ్చి ఆడ ఏం మొత్తం అరుచుకున్నాడు. జాతిపిత ఏముంది, జాతిపిత ముందు ఉన్నాడు అదే. దాని తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్తే ఆ రేవంత్ రెడ్డికి ఏలేత్తురు. జాతిపిత ఇప్పుడు మీరు అంటారు, చేసి మీరు చేసి మీరు చూపించారు అని చూపిమని విన్నారా? ముందు వాళ్ళ మీరేమైనా చేస్తే వీళ్ళేమైనా చేస్తుండే. ఆయన kcr చేసిన పని మంచిగా ఉండే, చాలా మంచిగా ఉండే, లేదని కాదు. ఆయన పోయిండు ఎక్కడ అంటే డబల్ బెడ్రూమ్లో ఫెయిల్ అయిపోయాడు. ఆయనకు మొత్తం ఈడ ఉందా కౌన్సిలర్లు ఎమ్మెల్యేలు మొత్తం క్వశ్చన్ పెట్టేసారు ఎక్కడక్కడ పని కాక.
రైట్.
లేకపోతే ఆయన పానం పని మంచిగా ఉండే, కానీ ఆయన కూడా తిరిగేది ఉండే. kcr సార్ తిరిగేది ఉండే, తిరిగితే ఆయన సక్సెస్ఫుల్ ఉంటుండే. ఫామ్ హౌస్లో పండుకొని వీళ్ళకి విడిచిపెట్టేసిండు. ప్రతి ఎమ్మెల్యే మీద 2 సార్లు వీళ్ళు తిరిగితే kcr సార్ నేను ఫండ్లు ఇచ్చినా అది ఇచ్చినా మేము మీ ఏం దాకా వచ్చిన పని ఏంది తిరిగితే ఆయన గొప్పోడు, చాలా మంచిగా నడుస్తుండే. ఆయన అక్కడ పన్నాడు, వీళ్ళు ఇక్కడ తినేటోళ్ళు తింటారు. ఎక్కడ వేసిన గొంగడి ఎక్కడ ఉంది.